నువ్వు ధైర్యంగా ఉంటానంటే నీకు కథర్ నాకు నిజం చెప్తానమ్మా చెప్పనా బై మిస్టేక్ లా శరద్ బాబు అనుకుని గలీ సలాడ్ బొట్టు సీన్ గా తోటి నీ ఎంగేజ్మెంట్ చేసిన అవమ్మా అసలు ఏం జరిగిందంటే అంటే నేను ఇప్పుడు బొట్టు సీన్ గారిని పెళ్లి చేసుకోవాలా ఈ అన్న బతికుండగా నీ లైఫ్ ఖరాబ్ గానిస్తాడమ్మా అయినా ఇదేమంత సీరియస్ గా తీసుకునే ఐటమ్ కాదు బై మిస్టేక్ లా జరిగింది శాస్త్రంలో కౌంట్ కాదని పంతులు చెప్పేసిండు మళ్ళా సీన్ గానే ఏం చేయాలి

ఎంగేజ్మెంట్ అయినాక బమ్మర్దులకు దావా ఇచ్చారు మా వంశంలో ఆచారం. నుస్తరేం బె బట్కరారి. जल्दी दिसकरा. दिसकरा बे. আরে ఏ ముస్తబ ఏందిది? దించే ఎర్కైతే గంటెన అమృతం. తాగు గుడా తాగు. ఆ ఆ యెయ్. అదొ తీసుకొచ్చా

వాడు వస్తేనే నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావు ఈ జ్ఞానేశ్వరికి ధమ్కిస్తున్నావు ఎగ్జిబిషన్ పెట్టేసి రత్తుపాకులు అది అరే బుజ్ తెలియాలారా నన్ను చంపితే ఆడొస్తాడు జర్ర దమాక్ తోటి ఆలోచించుడి ఏంది నన్ను చెప్పడిది మళ్ళీ మళ్ళీ చెప్పలేనమ్మా నువ్వేం చేస్తావు నాకు ఎరకలే గా సలహాని వట్కరా మీరు చేసిన దేడి దిమాక్ పనికి అక్కడ ఉన్న డేంజర్ లో పడి ఇప్పుడు ఆ బొట్టు సింగడ రంగనే నేను అన్ని మాటల్లో పెడతాను మోకా చూసుకొని ఒకటే దప్ప బస్ నెత్తు రాకూడదు పానం పోకూడదు ఖాళీ రెండు గంటల సోయిలోకి రాకూడదు సాలాడు ఆ టెక్నిక్ మాకు తెలియదమ్మా గూంచి పెట్టే కూడా కొడతాం ఉంటే ఉంటాడు పోతే పోతాడు మరి ఏం తెలుసు నీకు ఫాల్తుగా వస్తుండు చుబ్జా ఊరుకురి కొడు బర్రెలకు ఉన్నారా అర్వే జల్దీ అర్వే వెంక జల్దీ రాలా

శ్రావణి గారు ఎవరు మీరంతా వదలండి ఏంటిది శ్రావణి గారా సార్ దేవుడే డి నేను ఆఫీస్కి వెళ్ళాలని వదలమని చెప్పండి సార్ ఆఫీస్ అంటుండి శరత్ బాబే ఎడవండి బా మొన్న సరిపోలేదా అసలు ఎవర్రా మీరు అంతా మాట అన్నందుకే మీ వాళ్ళందరికీ ఆల్ సైడ్స్ అప్పడం అయిపోయింది మళ్ళీ ఇంకోసారి కింగ్ అంటే నీకు అదే నువ్వు కింగ్ సంగతి నాకు ఇప్పుడు అదే పోలికలతో ఉన్న నిన్ను దొల్కపోయి కింగ్ ప్లేస్ లో నా ప్రాబ్లం మొత్తం సాల్వ్ అయిపోతాయి కాబట్టి నువ్వు కొన్ని దినాలు లెక్కనే నేను ఎందుకు చేయాలి రూపాయలు ఇస్తా నాకు పైసలతో పాటు పని కూడా నచ్చాలి నీ సైడ్ న్యాయం ఉంటేనే సపోర్ట్ ఇస్తా న్యాయం లేకేమబ్బా నేరం విందబడి భార్య బిడ్డలకు దూరంగా ఈ బతుకు బతుకుతాడా నా మేనలుడు కింగ్ మంచి పొలాల కోసం చేసినప్పుడు ఇప్పుడు నా మెడుగు దిక్కుకున్నది నీ బాధ నాకు అర్థమైంది కానీ కనిపించకుండా పోయిన కింగ్ తిరిగి వస్తే నా పరిస్థితి ఏంటి ఇంకా కింగు రాడు ఎందుకు రాడు సచ్చిపోయినాడు ఏంట్రా ఇన్నాళ్ళు కింగు వస్తాడు మీ అప్పు తెరిస్తానన్నావు ఇప్పుడు చచ్చిపోయానంటావేంట్రా ఇట్స్ రనేది ఆశేసరా కింగు లేడో చెప్తే నువ్వు నన్ను బతికేనిస్తావా ఆ దానికే చెప్పలే ఇప్పుడు ఈ శ్రీనుబాబు ద్వారా నీ అప్పు ఇచ్చే ఛాన్స్ వచ్చిన నిజం చెప్తాంట ఇప్పుడు మాత్రం నిజం చెప్తున్నావు అని గ్యారెంటీ ఏంటి ఓబీ చూసినాడు చెప్పు బాడీ కింగు సచ్చినేటి విషయం తెలిస్తే ఫ్యామిలీ ఏమైపోతాదాన భయంతో ఆ నిజం నా గుండెల్లోనే దాచుకున్నా సిరిబాబు నువ్వు సహకరిస్తే మా కింగును చంపినేటి హంతకుండు పట్టుకుంటా ప్లీజ్ పేమెంట్ తో పాటు పాయింట్ కూడా నచ్చింది డీలోకే ప్రతి శనివారం టెంపుల్ కని చెప్పాను శ్రావణి అలాగే వచ్చాను ఇంతలో ఎవడో దొంగ వేద వెనకాల నుంచి కొట్టాడు కళ్ళు తెరిస్తే ఇక్కడ ఉన్నాను అరే ఇదంతా ఎరుకున్నదే ఏం జరిగిందో చెప్పు ఎవరో కింగ్ అట అచ్చును అలాగే ఉంటాడట అతను లాగా యాక్ట్ చేస్తే కోటి రూపాయలు అంటున్నారు నాకేమో భయం వేసింది నువ్వేం అన్నయ్య ఇతను సీను కాదు శరత్ అని చెప్పి శరత్ ని తీసుకెళ్లిపోదాం పదా అబ్బా నువ్వు కూడా ఏందమ్మా బాబు లేక మాట్లాడుతున్నావు జర్ర బేజాక్ పంజపూరి వాళ్ళకి కావాల్సిన సీను శరత్ కాదు కింగ్ లెక్క ఉండే టోడు కావాలి మరి ఇప్పుడు ఎలాగండి వాళ్ళు చెప్పినట్టు యాక్టింగ్ చేయి టైం చూసుకొని సీన్ గానీ ఎంట్రీ ఇచ్చి నిన్ను సేవ్ చేసుకుంటాం అయితే ఆఫీస్ కి లీవ్ పెట్టేసి అగో మనం ఏమో ఐమాక్స్ థియేటర్ లో పిక్చర్ కి వచ్చినామా వాళ్ళు ఇడివారు ఎందుకు ఇడవరండి మనం ఏం చేసాం అరే సంజాయించమా ఏం షాట్ యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటంటే ఇదిగో పెద్దాయన గా సీన్ గాడు షానాగాడు రెండు దినాల్లో మీకు చేయగొట్టి మళ్ళీ వచ్చేస్తాడు ఎలా వస్తాడు

పితృ తరపున చేసినంత మాత్రాన అవమానంతో ప్రాణాలు పోగొట్టుకున్నా మీ నాన్నగారి ఆత్మశాంతించదు పూజ ఆయన ఆత్మశాంతించాలంటే నువ్వు చేయాల్సింది ఇంకా మిగిలిందే అది నువ్వు మాత్రమే చేయగలవు ఈ ఇరవై లక్షల చెక్కు ఈరోజే డిపాజిట్ చేయండి అలాగేనమ్మా ఆ గారు బాబు కోసం ఆల్మోస్ట్ అన్ని స్టేట్లు ఎతికేసాం ఇంకో మూడు స్టేట్లు ఉన్నాయి హర్యానా గుజరాత్ వచ్చా ఛత్తీస్ కరెక్ట్ సార్ ఈ మూడు స్టేట్ లో కూడా పేపర్ ప్రకటన ఇస్తే బాగుంటుందనుకుంటున్నా అనుకుంటున్నా కాకపోతే దీనికి ఒక రెండు లక్షలు ఖర్చు అవుతుంది అలాగే కానీ బాబు సాయిరా చారిగారు అమ్మా కోన గారికి టూ లాక్స్ క్యాష్ చేయండి ఇచ్చేయండి ఈ మీడియాని నమ్ముకోవడం కంటే దేవుడిని నమ్ముకోవడం మంచిది అక్కయ్య గారు అందుకే రాష్ట్రంలోని అన్ని టెంపుల్స్ లోను కింగ్ బాబు పేరు మీద పెదలకు అన్నదానం చేయాలని నిర్ణయించుకున్నాను సారీ అక్కయ్య అలాగే చేయండి ఈ వండర్ఫుల్ కార్యక్రమానికి కనీసం పది లక్షల దాకా ఖర్చు అవుతుంది మరి అంత పెద్ద అమౌంట్ అంటే ఎవరైనా ఆలోచిస్తారు నేను ఆలోచించను ఎందుకంటే నా కింగ్ వెలకట్టలేని వజ్రం మంచి మాట చెప్పారా గారు మన కింగ్ బాబు తప్పకుండా తిరిగి వస్తాను అప్పుడు వేదో ఎంత ధైర్యం రా నీకు మళ్ళీ ఇక్కడికి రావడానికి గోపల అలా చూస్తావేట ఆ గారు కడుపు అది పెట్టి ఏ ముఖం పెట్టుకొచ్చావు అసలు మీ ఆవేశం కింగ్ బాబు కానరాకుండా పోయినాడు దానికా లేకుంటే నేను మళ్ళీ తిరిగి వచ్చినాడు దానికా అరే ఎదో లిటిగేషన్ మాటలు మాట్లాడుకో నువ్వు వస్తే మాకండి చూస్తే మాకండి కింగ్ బాబు మాయమైపోనందుకే మా బాధ అంత సాకులే నీ బాధ నాకు తెలుస్తాంది కాలేజీ అల్లుడు నీకేమైందిరా ఏంటిది మాట్లాడు సారీ మేడం తాను ఇప్పుడు ఎవరిని గుర్తుపట్టలేడు మాట్లాడలేడు ఏమైంది నా బాబుకి అప్పటిగడే ఏదో చేసి ఉంటాడు అక్కయ్య గారు పుణ్యానికి అతన్ని అంతంత మాట్లానకండి ఉత్తరాంచల్లో బాబుకి పెద్ద యాక్సిడెంట్ అయింది అన్నట్టు నా పేరు డాక్టర్ జ్ఞానేశ్వర్ కాలే ఈమె నా చెల్లెలు డాక్టర్ శ్రావణి కాలే ప్రకృతి వైద్యంలో భాగంగా మేము మూలికల కోసం తిరుగుతుంటే మనిషి మూలుగు వినిపించింది వెళ్లి చూసేసరికి మీ బాబు కొన ఊపిరితో కనిపించాడు మూలికా వైద్యంతో ప్రాణాలు కాపాడి పసిబిడ్డలా చూసుకుంటున్న సమయంలో ఈ పెద్ద మనిషి అల్లుడు అంటూ గుర్తుపట్టి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడమ్మా వల్ల అల్లుడు కాని రాకపోయినాడే అని బాధ వల్ల మీ అందరికి దూరం అయిపోయినాననే బాధ వీటితో అన్నవు నీళ్లు మానేసి అడవులలో విధులాడతాంటే బాబు కనిపించినాడు నువ్వు లేవు అది శరీర తత్వం గారు నా బిడ్డ మళ్ళీ మామూలు మనిషి అవుతాడు కదు తప్పకుండా అవుతాడమ్మా కాకపోతే దానికోసం కళా వైద్యం చెయ్యాలి కళా వైద్యం అవునండి మాత్రలతో చేసేది ఇంగ్లీష్ వైద్యం మూలికలతో చేసేది ఆయుర్వేదం అలాగే కలతో చేసేది కళా వైద్యం నా బిడ్డ ప్రాణాలు కాపాడారు అలాగే వాడు మామూలు మనిషి అయ్యే వరకు మీరిక్కడే ఉండాలి అలాగేనమ్మా మీ బాబు వరకు కదిలేంతవరకు నుంచి కదం తమ్ముడు వీళ్ళకు ఉండటానికి ఏర్పాట్లు చేయండి అలాగే రండి రండి సార్ మోహన్ నీ గుడివాడ ఈ కోనాగాడి కాఫినాడ తిరివితేడలతో నన్నే దెబ్బతిద్దామని చూసారా అప్పాజీ గారు సమయానికి పెదబాబుని తీసుకొచ్చి ప్యాలెస్ కి పన్నెండు లక్షలు సేవ్ చేసి అప్పుడే చూసినావురా గుండు ఇంకా రేపటి నుంచి మొదలైతాది చూడి అసలు